ఉన్న ప్రజలందరూ కూడా ఈ వీడియోని ఆలోచించండి. ఎందుకంటే ఇది ఒక స్పెషల్ వీడియో. దీన్ని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఈ యొక్క దివ్య వికలాంగుల పెన్షన్లు తొలగించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన పని విషయంలో మనం ఆలోచించ ఆలోచిస్తున్నాం. ఈరోజు ఇరవై ఐదు ఈ సోమవారం నాడు అనేక కలెక్టరేట్ల వద్ద వికలాంగులు ధర్నాలకి పూనుకున్నారు. ఇలాంటి పరిస్థితులకి కారణము చూస్తే మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో సమావేశమై కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళకి చెప్పిన ఆదేశ చెప్పిన విషయాలను ప్రకారంగా దివ్యాంగులకి, నిజమైన దివ్యాంగులకి కూడా డాక్టర్లు అన్యాయం చేశారు అని వాస్తవాన్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకుని వెళ్ళడం జరిగింది. అయితే ఏ ఏ విధంగా జరిగింది అన్న దాన్ని ఆలోచిస్తే చాలా పరిస్థితులు మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు వేరే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కానీ ఇంకా ప్రజా సంఘాలు కానీ ఆందోళనకు దిగుతున్నాయంటే కొంతమంది నిజమైన వికలాంగుల యొక్క పెన్షన్లు కోల్పోయారనేది వాస్తవం. నో నిజమైన వికలాంగులకి నోటీసులు అందాయి అనేది వాస్తవం. కొంతమంది వికలాంగులకి వైకల్యం శాతాన్ని తగ్గించి వారి యొక్క జీవితాలని సర్వనాశనం చేశారనేది వాస్తవం. దీన్ని ఎవరు కూడా కాదంటారు. అయితే మంత్రివర్యులు ఆ షరఫ్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ మన యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ యొక్క వెరిఫికేషన్ నిమిత్తం ఏర్పాటు చేసిన సిస్టమ్ అంతా కరెక్ట్, వాళ్ళు నిజమైన వైకల్యాన్ని సరైన విధానంలో గుర్తించి సుమారు ఐదు లక్షలు సుమారు ఐదు లక్షలు పెన్షన్లు రీవెరిఫికేషన్ చేయడం జరిగింది. దాంట్లో నూట లక్ష ఇరవై వేలు పెన్షన్లు అనర్హులని తేల్చడం జరిగింది. ఇందులో కొంతమందిని మళ్ళీ మేము పెన్షన్లు ఎక్కడా తొలగించట్లేదు, ఇంకా అర్హతను బట్టి వారిని కింద స్థాయికి పదిహేను వేలకి పెన్షన్లో ఒకవేళ వికలాంగులు కోల్పోతే వాళ్ళ అర్హతను బట్టి ఆరు వేలకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఇంకా ఆరు వేలు పెన్షన్లో వికలాంగత్వం కోల్పోతే అరవై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేలలోనికి పెడుతున్నాం. కానీ చాలా వరకు మేము వాళ్ళకి సహ సహాయం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా సహాయం వారి విషయంలో, వారి సంఖ్య విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతో ఆలోచిస్తారనేసి చెప్పడం జరిగింది. ఇంత ఆలోచించిన కొండపల్లి శ్రీనివాసరావు గారు ఒక విషయాన్ని గమనించాలి. మీరు వాస్తవాల్ని డాక్టర్లు చెప్పే నివేదికలపై పెట్టకండి.
అలాగే మీ యొక్క ఆ టీం ఇచ్చే నివేదికల్లో అనేకమైన తప్పులు ఉన్నాయనేది వాస్తవం. కానీ మీరు వాస్తవాల్ని మీ కార్యకర్తల ద్వారా కానీ ఇంకా ఇతర విధానాల్లో కానీ స్వచ్ఛంగా వెళ్ళి వారి యొక్క ధర్నాలు చేసే ప్రాంతానికి వెళ్ళి మీరు మంత్రివర్యులు డైరెక్టర్కి వెళ్ళి చెప్పగలరు. ఏమైనా అన్యాయం జరిగితే వెంటనే వారికి పెన్షన్ ఎలిజిబుల్ చేసే అవకాశం మీకు ఉంది. ఇట్లాగా ఐపీఆర్ మంత్రివర్యులు కొల్లి కొలుసు పార్థసారథి గారు కూడా అదే చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా అధికారులు చెప్పే నివేదికలపైన ఆధారపడుతున్నారు కానీ వాస్తవాలని తెలుసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఇటు మన స్పీకర్ స్పీకర్ కూడా అదే విషయాన్ని, అధికారులు చెప్పే నివేదికలపైన ఆధారపడకండి, అధికారులు తప్పు చేశారు వాస్తవం, వారిపైన చర్యలు తీసుకోవడానికి మీరు ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారా లేదా అనేది వాస్తవం చెప్పాలి. దాన్ని తెలియ దాన్ని మీరు పక్కన పెట్టేసి అన్ని విషయాలు కూడా దివ్యాంగులకు అన్యాయం జరిగితే జరగని అనే ధోరణిలో వదిలేం కాదు. రేపు ఈరోజు ఇరవై ఐదు వరకు ఎవరైతే నోటీసులు ఇవ్వబడ్డాయో పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు నోటీసులు సచివాలయం సిబ్బంది అందరి ఎవరైతే పెన్షన్ కోల్పోయారో లేకపోతే ఏ వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నోటీసులకు సంబంధించి రీవెరిఫికేషన్ కోసం ప్రాసెస్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఈ యొక్క వారం రోజుల్లో ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా రీవెరిఫికేషన్కి సంబంధించిన రీనోటిఫికేషన్ ఇచ్చి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్లతో పరిశీలించి నిర్ధార వాళ్ళ వైకల్యాన్ని నిర్ధారించి వెంటనే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే అవకాశం ఏమైనా కల్పించగలదా? అంటే ఇప్పుడు చూస్తే ప్రతి ఎంపీడీఓ ఆఫీసులో కట్ల కట్టలు మాకు వైకల్యం ఉంది, మేము నిజమైన వై వికలాంగులమే కాబట్టి మళ్ళీ మమ్మల్ని నిర్ధారణ చేయండి అని పరుగులు తీసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇంకా మనం ముందుగా ఇంకా ఎనిమిది లక్షల్లో ఇంకా రెండు లక్షల యాభై రెండు లక్షల యాభై వేల మంది రీవెరిఫికేషన్ ప్రాసెస్ ఇంకా కొనసాగుతుంది ప్రతిరోజు కూడా. వాళ్ళకే సరైన టైం రోజుకి మూడు వారానికి మూడు రోజులు మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. వారానికి మూడు రోజుల్లో రెండు వందల ఇరవై ఐదు సెంటర్లు ఎన్నో ఉన్నాయి రీవెరిఫికేషన్ సెంటర్లు రాష్ట్రం మొత్తం మీద. రెండు వే రెండు వందల ఇరవై ఐదు సెంటర్ల్లో వారానికి మూడు రోజులు పనిచేస్తే డాక్టర్లు వీళ్ళందరికీ ఎప్పుడు వారి వైకల్యాన్ని నిర్ధారించగలిగే కెపాసిటీ ఉంటుంది. కానీ మన సామర్థ్యం లేదు. వాస్తవానికి దివ్యాంగులందరికీ కూడా న్యాయం చేసే దిశగా మనకి మన యొక్క సిస్టమ్కి సామర్థ్యం లేదనేది వాస్తవం. కాబట్టి ఈ పరిస్థితుల్లో రేపు పెన్షన్ పోయే పెన్షన్ పోయిన ప్రతి ఒక్కరూ కూడా నిజమైన దివ్యాంగులే చాలా మంది పోయారు. వాస్తవానికి నేను చెప్తున్నాను, రెండు కేటగిరీల్లో మన సిస్టంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఒక ఆప్షన్ ఉండేది. ఏంటంటే ఆప్షన్, స్లాటు ఏది బుక్ చేసుకున్నా పర్లేదు, ఏ కేటగిరీలో బుక్ చేసుకున్నా పర్లేదు. అంటే మన నాలుగు కేటగిరీలో నాలుగు category ortho, visual, hearing impact, mentally retarded, mentally illness, ఇలా ఐదు కేటగిరీలు. ఈ ఎందులోనైనా స్లాట్ బుక్ చేసుకొని దాన్ని ట్రాన్స్ఫర్, అది ఇది తప్పు, ఈ యొక్క కేటగిరీలోకి స్లాట్ తప్పుగా బుక్ అయితే ఏ కేటగిరీకి సంబంధించింది అయితే ఆ కేటగిరీకి ట్రాన్స్ఫర్ చేసుకునే ఒక గొప్ప అవకాశం ఉండేది రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ అవకాశాన్ని సీఎం గత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ ప్రభుత్వం ఆ యొక్క ఆప్షన్ని డిజేబుల్ చేసింది. ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఇవ్వకూడదు. మన వాళ్ళు ఏం చేశారు, దేనిలో పడితే దాన్ని బుక్ చేసుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళు వాస్తవంగా ఈ యొక్క అదే విధానంలో ఉన్న సాఫ్ట్వేర్ని మనం రన్ చేసినప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం, ఒక కేటగిరీ నుంచి ఇంకో కేటగిరీకి ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం లేని విధానంలో సిస్టమ్ పని సిస్టమ్ వర్క్ చేస్తుంది. కానీ ఈ యొక్క సందర్భంలో రీవెరిఫికేషన్కి వెళ్ళే వాళ్ళు మెంటల్లీ రిటైర్డ్ మెంటల్లీ రిటైర్డ్లో ఉన్న కొన్ని సర్టిఫికేట్లని రీవెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు నిజంగా ఆర్థోపెడిక్లో సెవరల్ పాలసీ కేసుల కింద నమోదవుతారు. వీళ్ళు గుర్తించగానే వీళ్ళు మెంటలీ రిటైర్డ్ కాదు, కొద్దిగా నడవగలిగే వాళ్ళు ఉంటారు, కొద్దిగా ఊపుకొని నడుపుతూ నడిచే వాళ్ళు ఉంటారు, కొద్దిగా పూర్తిగా మంచ మంచానికే ఉండేవాడిని మెంటలీ రిటైర్డ్లో ఆల్రెడీ సర్టిఫికేట్లు ఇచ్చేసారు. మెంటలీ రిటైర్డ్లో వచ్చిన సర్టిఫికేట్లు మెంటలీ రిటైర్డ్లోనే సర్టిఫికేట్ ఇచ్చారు. వాళ్ళు మెంటలీ రిటైర్డ్ సర్టిఫికేట్ ఉంటే పదిహేను వేలకు అర్హులు కాదు, పూర్తి స్థాయి వికలాంగులైనా, అది వాస్తవం. కాబట్టి పూర్తి స్థాయి వికలాంగులైన వీళ్ళకి పదిహేను వేలు ఎందుకు ఇవ్వట్లేదు అంటే మెంటలీ రిటైర్డ్లో సర్టిఫికేట్ని ఇష్యూ చేసుకున్నారు కాబట్టి వీళ్ళకి పదిహేను వేల రూపాయలు రావడానికి అవకాశాలు లేవు. ఈ మెంటలీ రిటైర్డ్ నుంచి సూచన అంటే వీళ్ళు మెంటలీ రిటైర్డ్ కాదండి, వీళ్ళు మల్టీ డిజేబుల్డ్ క్యాండిడేట్స్, లేకపోతే సెవరల్ పాలసీకి సెవరల్ పాలసీకి చెందినవారు, వీళ్ళు పూర్తి స్థాయి దివ్యాంగులే అనేసి వెరిఫికేషన్ చేసిన డాక్టర్లు పూర్తి నివేదికను జారీ చేయవలసిన అవసరం ఉంది. దాన్ని అలా చేయలేదు. అలా చేయకపోవడం వలన ఇప్పుడు మెంటలీ రిటైర్డ్లో కొంతమంది డాక్టర్లు అవగాహన లేక ఏం చేశారంటే, ఇది మెంటలీ రిటైర్డ్ కాదు, ఇది ఆర్థోపెడిక్ సంబంధించింది కాబట్టి మెంటలీ రిటైర్డ్లో నుండి మేము రిజెక్ట్ చేస్తాం, మీరు సచివాలయంకి వెళ్ళి లేకపోతే మీ సేవకి వెళ్ళి కొత్తగా స్లాట్ బుక్ చేసుకోండి, కొత్తగా స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు వైకల్యం ఉంది కానీ అసలు మీకు ఆర్థోపెడిక్లో సెవరల్ పాలసీ సిపి కేసు కింద సర్టిఫికేట్ ఇస్తే మీరు ఎలిజిబుల్ అవుతారు అని చెప్పడంతో కొంతమంది రిజెక్ట్ చేశారు. వాస్తవంగా ఇదే జరిగింది. మెంటలీ రిటైర్డ్లో ఉన్న వారిని కొంతమందిని రిజెక్ట్ చేయడం వలన ఈ యొక్క పూర్తి స్థాయి దివ్యాంగులు ఈ యొక్క ఈరోజు నోటీస్ అందుకోవడం జరిగింది.
లేకపోతే నోటీసులు ఎక్కడా కూడా రావు. ఇలాంటి కండిషన్ కూడా ఎక్కడా కూడా రాదు. ఈ ధర్నాలు కూడా అంత ఎక్కువగా జరిగే అవకాశం లేదు. ఎందుకంటే కొంతమంది మెంటలీ రిటైర్డ్లో ఉన్న వాళ్ళు ఆర్థోలోకి వెళ్ళాలి. కొంతమంది డాక్టర్లకి దానిపైన అవగాహన లేకపోవడం వలన ఇక్కడ రిజెక్ట్ చేయడం వలన ఆటోమేటిక్గా వాళ్ళు పెన్షన్, మీకు పెన్షన్ ఈ నెల అందదనేసి, సెప్టెంబర్ ఒకటి నుంచి మీకు పెన్షన్ రాదనేసి ఇప్పుడు వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఏ రకం చేస్తున్నారు. చేసింది ఎవరు తప్పు? నిజంగా ఆ డాక్టరు ఆలోచించి, అమ్మ ఇక్కడ రిజెక్ట్ అయింది, మాకు ఇంకా ప్రభుత్వానికి నివేదిక రాస్తాం, ఒక వారం రోజుల తర్వాత అయినా మళ్ళీ రండి, మేము దీన్ని ఈ కేటగిరీ నుంచి ఆర్థోపెడిక్లో ట్రాన్స్ఫర్ చేస్తాం, ఆర్థోపెడిక్ డాక్టర్ గారు దానికి క్లియరెన్స్ ఇచ్చి మీకు సర్టిఫికేట్ ఇస్తారు అని వెంటనే ఆ సర్టిఫికేట్ విడుదల చేసే అవకాశం ప్రభుత్వం కల్పించుకోవాలి. అలా చేయకుండా ఇప్పుడు ఇంత గందరగోళానికి దారి తీస్తున్న డాక్టర్ల విషయం పైన మీరు ఎట్లా? అందుకే నేను చెప్తున్నా, ఇప్పుడు ఎంపీడీఓల దగ్గరికి వచ్చిన అప్లికేషన్, ఎంపీడీఓల దగ్గరికి అప్లికేషన్ వచ్చాయి కదా, ఇందులో పూర్తి స్థాయి వైకల్యం గల వారి అప్లికేషన్స్ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చాయి కదా. ఆ అప్లికేషన్ ఆధార్ కార్డు ప్రకారంగా ఏ డాక్టరు సర్టిఫికేట్ చేశాడో వీడికి వైకల్యం లేదని ఆ డాక్టర్ పైన కేసు నమోదు చేయాలి, ఆ డాక్టర్ పైన చర్యలు చేపట్టాలి, ఆ డాక్టర్ని సస్పెండ్ చేయడం కానీ ఆ ఉద్యోగంలో తీసివేయడం తీసివేయడం కానీ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వైకల్యం తగ్గించామని పూర్తి స్థాయి దివ్యాంగం దగ్గరుకొని వెళ్ళి పూర్తి మాకు పూర్తి స్థాయి వైకల్యం తగ్గించారండి, మాకు తొంభై పర్సెంటేజ్ సుమారు ఉండాలి, అయితే మాకు డెబ్బై ఐదు, అరవై ఐదు, ముప్పై ఐదు, నలభై ఐదు వేస్తున్నారు. ఈ డాక్టర్లు ఏ విధంగా ఎంపీడీఓలకి ఆ అప్లికేషన్లు అన్నీ కూడా వచ్చాయి. ఎందుకంటే పెన్షన్లు పోయి పోయాయని నోటిఫికేషన్ అందుకున్న ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ కోసం అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్నప్పుడు డి ఇప్పుడు ఎంపీడీఓ సరైన చర్యలు చేపట్టాలి. ఎందుకంటే ఈ యొక్క ఈ యొక్క ఆధార్ కార్డుతో ఉన్న సర్టిఫికేట్ని గత వెరిఫికేషన్ చేసిన వ్యక్తి ఎవరు పక్కన పెట్టండి. ఇలాంటి ఆ ఆ యొక్క డాక్టర్ చేసిన వెరిఫికేషన్ చేసిన సర్టిఫికేట్లన్నీ ఒక పక్కన పెట్టి ఆయన ఎన్ని సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేశాడో ఆ సర్టిఫికేట్లు అన్నిటి మీద ఒక నిఘా పెట్టాలి. ఎందుకంటే ఒక దగ్గర లంచాలు తీసుకొని కూడా సర్టిఫికేట్లు ఇచ్చారనేసి వాస్తవం వచ్చింది. మన కొండపల్లి పైడితే కొండపల్లి శ్రీనివాసరావు గారికి కొన్ని విషయాలు తెలియలేదు. ఆల్రెడీ సర్టిఫికేట్లకి బేరాలు అయిపోయి తర్వాత సర్టిఫికేట్ దొంగలు ఇంకా మళ్ళీ చేరిపోయారు. అందులో ఐదు లక్షలు చిల్లర అని చెప్పారు కదా, ఐదు లక్షల చిల్లరలో కూడా ఇందులో చేరిపోయారు అనేది మీకు వాస్తవం తెలియదు. కాబట్టి మీరు అది ప్రభుత్వ అధికారులు, ఆ యొక్క డిసిహెచ్ సిబ్బంది, డిసిహెచ్ అధికారులు మీకు ఇచ్చిన నివేదికలు వాస్తవం అని మీరు కళ్ళు మూసుకొని నమ్మకండి. ఎందుకంటే అవి వాస్తవాలు కాదు. వాస్తవాలు భయపెట్టడానికి ఇంకా ప్రక్రియ మీరు బాగా చేయాలి, ఇంకా అనేక విధాలుగా మీరు ఆలోచన చేయాలి. రేపు రాబోయే దినాల్లో ఏ స్కీములు పెట్టినా మా వికలాంగులు అప్లై చేసుకుంటారో ఆ వికలాంగులు అప్లై చేసుకునేటప్పుడు వారిని వారు అప్లై చేసుకున్న ప్రతి స్కీమ్లో కూడా వీడు ఎలిజిబుల్లా, ఆ సర్టిఫికేట్ వాస్తవమా, మరొకసారి డాక్టర్ దగ్గర సర్టిఫై చేసుకునే విధానంలో ప్రభుత్వమే చేయించాలి. ఇది మళ్ళీ వికలాంగులు కదా మీరే చేయించుకోండి, మీరే చెయ్యండి అని అనకూడదు. వికలాంగులు ఎక్కడికి తిరగకూడదు. పవన్ కళ్యాణ్ చెప్పారు, ఇంటి వద్దకే వికలాంగులకి మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తామనేసి. ఇంటి వద్దకే కల్పిస్తాం, ఇంటి వద్దకే రేషన్ ఇస్తాం అని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు వారి యొక్క పెన్షన్ల కోసం మీ యొక్క అధికారుల చుట్టూ తిరగమని ఎందుకు అడుగుతున్నారు? సచివాలయం చుట్టూ ఎందుకు తిరగమని అడుగుతున్నారు? ఎంపీడీఓ చుట్టూ ఎందుకు తిరగమని, ఎంపీడీఓ ఆఫీసు చుట్టూ ఎందుకు తిరగమని? కానీ వాస్తవాలు మన ప్రభుత్వం మంచిది, మంచి ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఆ విషయాన్ని ఖచ్చితంగా చెప్తే అధికారులు కూడా, సిఎస్ కూడా చంద్రబాబు నాయుడుకి సరైన విషయాలని చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఆయన అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి వెంటనే ఆలోచించి వికల వికలాంగుల యొక్క బాధని అర్థం చేసుకొని వెంటనే దానికి కావాల్సిన రిఫార్మాన్ని తీసుకొని వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అంత తెలివైన వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఆయన ఏదైనా దేన్నైనా ఎట్లాగైనా చేయగలరు, ఎలాంటి అధికారులనైనా శాసించగలిగే సామర్థ్యం ఉన్న ముఖ్యమంత్రి. కాబట్టి దీని విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన అనాలోచనగా ఆలోచన, అధికారుల పైన మాత్రం కఠిన చర్యలు చేపడితే తప్ప ఈ యొక్క దొంగ సర్టిఫికేట్లు లేకపోతే ఈ యొక్క అనార్థాలకి దారి తీయడం కానీ జరగకుండా ఉంటుంది అనేది వాస్తవం తెలియదు. రేపు రీవెరిఫికేషన్లో ఎంపీడీఓలు దీనిపైన దృష్టి పెట్టాలి. ఏ యొక్క డాక్టరు ఈ యొక్క అనర్హుడని నిజంగా ఎంపీడీఓ దగ్గరికి వచ్చిన వికలాంగులు కొంతమంది నిజంగా వికలాంగులుగానే కనపడవచ్చు, వాళ్ళకి ఎందుకు సర్టిఫికేట్ ఇవ్వలేదు అనేసి ఆ డాక్టర్ పైన చర్యలు చేపట్టాలి. ఆ డాక్టర్ ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు దీన్ని రిజెక్ట్ చేయడానికి గల కారణము అన్నదాన్ని కూడా స్పష్టంగా తెలియజేయవలసిన, అడగవలసిన బాధ్యత ఎంపీడీఓకి ఉంది. అలాగే మున్సిపల్ కమిషనర్కి ఉంది. మున్సిపల్ కమిషనర్ కళ్ళు మూసుకొని వచ్చే కదా అప్లికేషన్లు రీవెరిఫికేషన్ పెట్టద్దు, ఎప్పుడు పెడతారో తెలియదు వీళ్ళకి. కాబట్టి జాగ్రత్త వహించి ఈ రీవెరిఫికేషన్కి వచ్చిన ప్రతి ఒక్క అప్లికేషన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైనా అనర్హు అర్హులై ఉండి వికలాంగత్వం వికలాంగత్వంగా వికలాంగత్వం పూర్తిగా ఉండి వారి యొక్క పర్సంటేజ్ తగ్గి తగ్గించబడి ఉన్నదంటే వారిని ఉద్దేశించుకొని డాక్టర్ పైన చర్యలు చేపట్టవలసిన బాధ్యత ఎంపీడీఓలు, మున్సిపల్ అధికారులకి ఖచ్చితంగా ఉంది. ఆ డాక్టర్ల యొక్క వైఖరిని వైఖరిని పరీక్షించవలసిన అవసరం కూడా ఉంది. ఆ డాక్టరు తప్పు చేస్తే ఎన్ని సర్టిఫికేట్లలో ఎలాంటి లోపాలు చేశాడో అన్ని సర్టిఫికేట్లను బట్టి వాళ్ళకి పరిహారం ఈ నెల పెన్షన్ ఆయన ఇచ్చేటట్లుగా చేయించాలి. అట్లా చేయగలిగితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి చాలా ఇప్పుడు మీరు నోటీసులు ఇచ్చారు, నోటీసులు ఇచ్చినంత మాత్రాన రేపు ఇరవై ఐదు వరకు అందరూ కూడా ఎంపీడీఓలకి వెళ్ళి అప్లై చేసుకున్నారు. కానీ మీరు ఆ ప్రాసెస్ని ఈ మంత్లోనే కంప్లీట్ చేసి వాళ్ళకి సెప్టెంబర్లో పెన్షన్ ఆగిపోతే వాళ్ళు నిజంగా వైకల్యం ఉన్న వ్యక్తులైన గురు మళ్ళీ రీవెరిఫికేషన్లో తేలితే వాళ్ళు ఏ నెల ఏ నెల నుంచి అయితే పెన్షన్ ఆఫీసరో ఆ నెల నుంచి కలిపి పెన్షన్ ఇవ్వడానికి, సెప్టెంబర్ ఆఫీసర్ అక్టోబర్లో మళ్ళీ మీరు రీవెరిఫికేషన్ చేసి మీరు పెన్షన్ ఇస్తారు. అది రెండు నెలల పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే విధానంలో మూమెంట్ని క్రియేట్ చేసుకోవాలి. అట్టి పరిస్థితులను తీసుకొని రావాలి, అట్టి జీవోని ఏర్పడాలి. మంత్రి గారు కూడా క్లియర్గా చెప్పాలి, ఇక్కడ మేము అర్హులకైతే కంపల్సరీగా ఇస్తాం కదా, మీరు అర్హులని రీవెరిఫికేషన్లో అర్హులని తేలిస్తే తేలితే కంపల్సరీగా సెప్టెంబర్ పెన్షన్ కూడా అక్టోబర్లో మేము ఇస్తాం. అక్టోబర్లో మీ రీవెరిఫికేషన్ కాదు, లేకపోతే డిసెంబర్లో నవంబర్లో తెలియనంత మూడు నెలల పెన్షన్ కూడా మీకు ఇస్తాం. మీరు నిజంగా మాకు వైకల్యం మీ వై రీవెరిఫికేషన్లో మీ వైకల్యాన్ని పరిశీలించడానికి మాకు సమయం అధికంగా పడితే ఏ నెల నుంచి పెన్షన్ ఆగిపోయిందో ఆ నెల నుంచి మీకు మళ్ళీ మీ పెన్షన్ యాక్టివేట్ చేసి అన్ని నెలల పెన్షన్ కూడా అర్హులైన దివ్యాంగులకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామనేది క్లియర్గా ప్రెస్ ప్రెస్ మీట్ ఇవ్వడానికి ధైర్యం చాలలేకపోతుంది కూటమి ప్రభుత్వం మంత్రివర్యులు. అదే సీఎం గారికి ముందు చెప్పండి క్లియర్గా, ఇది మనం ఇలా పరిస్థితి, మనం పకడ్బందీగా ఇతర ఇతర పార్టీలు మా పైన మా మన ప్రభుత్వం పైన బురద వేయకుండా మేము ఖచ్చితంగా ఉంటాం సార్. ఎవరైతే రీవెరిఫికేషన్లో అర్హులని తేలుస్తారో, ఏ నెల అయితే తేలుస్తారో, వాళ్ళు ఏ నెలలోనైతే ఆగిపోయిందో ఆ నెల పెన్షన్ కూడా కలిపి వాళ్ళ యొక్క పెన్షన్లు వాళ్ళ పెన్షన్ పూర్తిగా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి లాగా గత ప్రభుత్వం ప్రభుత్వం లాగా ఒకసారి ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే పూర్తిగా ఆపేద్దాము, లేకపోతే రెండు నెలలు పెన్షన్ మూడు నెలలు మూడు నెలలు పెన్షన్ తీసుకోకపోతే ఆపేద్దాము అనే చర్యలు చేపట్టకుండా, ఆ గత ప్రభుత్వంలో ఇదే జరిగింది. ఆ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ పేరుతో వన్స్ పెన్షన్ కోల్పోయాడనుకో మళ్ళీ వాడు అప్లై చేసుకొని తిప్పలు పడి మళ్ళీ పెన్షన్ తీసుకున్నాను, పెన్షన్ వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు వరకు అప్లై చేసుకుంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో పోయిన వారికి ఇప్పటికీ కూడా పెన్షన్లు రాలే చాలా మంది.
వాళ్ళు చిన్న చిన్న కార్ ప్రాబ్లం వలన, లేకపోతే ఇల్లు చదరపు సెంటు హౌస్ ప్రాపర్టీ ఎక్కువగా ఉండడం వల్ల, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ కుటుంబంలో ఎవరో ఏజ్డ్ ఉన్నా, వాళ్ళ కుటుంబంలో ఎవరో వికలాంగులు ఉండడం వల్ల, ఇట్లాంటి కారణాల వలన గత ప్రభుత్వం చాలా వరకు దివ్యాంగుల పెన్షన్, నిజమైన దివ్యాంగుల పెన్షన్ తీసింది. కానీ వారి పెన్షన్ ఇప్పుడు దాకా పునరుద్ధరించడానికి అవకాశం లేని సిస్టమ్ని తయారు చేశారు. మన ప్రభు ఈ యొక్క ప్రభుత్వం కూడా అలాంటి చర్యలు చేపట్టకుండా ఖచ్చితంగా మంచి దివ్యాంగులపై మంచి దృష్టి కలిగి, మంచి ఆలోచన కలిగి వారి దివ్యాంగుల సంక్షేమ అభివృద్ధి కొరకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందు ఉంటుంది. ఏదైనా చిన్న తప్పు చేసినా దాన్ని సరిదిద్దుకోవడానికి ఎంటెంటనే ప్రయత్నాలు చేస్తుంది అనే కాన్సెప్ట్లోనికి ప్రజలందరినీ కూడా నడిపించవలసిన బాధ్యత. దాన్ని సరైన విధానంలో పూర్తి స్థాయిగా ప్రెస్ మీట్లు పెట్టి కలెక్టర్లు మాట్లాడాలి. అయ్యే కలెక్టర్లు మేటలు కలెక్టర్లు మాట్లాడాలి, మంత్రులు మాట్లాడాలి, ఎమ్మెల్యేలు మాట్లాడాలి. అలా మాట్లాడితే తప్ప ఈ యొక్క సమస్య నుంచి పూర్తిగా ఈ యొక్క ఆందోళన ఆగే అవకాశం ఉండదు. కాబట్టి విషయాన్ని గమనించి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరుతున్నాను.